నా పేరు ఏకనూరు పూనచందరరావు మా ఆపడి పేరు ఏకనూరు వెంకటరమణ ఈయన తుంగలవరపాలెం రామారావు పొంగలి రామారావు వాళ్ళ భార్య పేరు తుంగ మస్తానమ్మ మేము నలుగురు మేకల మేపుకుంటాకి అని అనుకున్నాం అనుకుని నాగాలంక మండలం కుటుంబరావు దెబ్బ రేవమయ ఉంది ఆ దెబ్బకి వెళ్ళామయ్యి ఎప్పుడు వెళ్ళాము ఇరవై ఒకటిని వెళ్ళాం పండగ వెళ్ళిన మరసనాడు ఇరవై ఒకటిని వెళ్ళాం అట్టాగే మేపుకుంటా ఉన్నాం మేపుకుంటా ఉంటే ఈ లోపల గాలివానని ఫోన్ చేశారు గాలివాన్ ఫోన్ చేస్తే మాకు తెలవదు ఇంకే వస్తుందని అని అనుకున్నాం వస్తుందని అనుకున్నాం కానీ మేము కూర్చుని మేపుకుంటానే ఉన్నాం ఈ లోపల గాలి బాగా పెరిగిపోయింది విరిగిపోతే ఏంట గాలి వస్తుంది వాళ్ళు చెప్పారు ఏంటా అని అనుకున్నాం ఆ ఉన్ని అంటున్నారులే అని అడుగుతున్నారులే అట్టాగా అంటున్నారు అందరు అంటున్నారు అన్నారు విశేషం ఎక్కడున్నామని అన్నారు అన్న వాళ్ళు ఏం మాకు ధైర్యంగా ఉన్నాం గాలివాన్ ఎక్కడైతే కాపాడతలేదు కానీ ఈ లోపల బాగా ఇసురుకు వచ్చేసింది వచ్చేసేడి పాకలు ఇరిగిపోయింది అక్కడ పడిపోయి మేము కూర్చున్నాం ఇక ఊరిగిపోతున్నాం చలి వచ్చేసింది చలి వచ్చేటప్పటికి వీళ్ళు మేము అన్నీ ఏం చేయాలి ఏం చేయాలని మలుకొలో పడిపోతాం నలుగురు సడు కూర్చుంది ఏం చేద్దాం ఎట్టా కాదు ఈ రేపు పడవలు రావు ఏం చేయాలి ఈ ఏం చేయాలని ఆలోచించాం ఏమి దారి దొంగలేదు ఈ లోపల ఫోన్ వచ్చింది ఫోన్ ఎట్ట వచ్చింది మా మాకు ఫోన్ చిచ్చి పడిపోయింది పక్క వాళ్ళకి ఫోన్ చేశాను మా ఉండవచ్చు ఆ మత్తానమ్మకి ఫోన్ చేస్తే ఆమె మీ అల్లుడు ఫోన్ చేశాడని ఇచ్చారు ఆ ఫోన్ ఎత్తుకొచ్చేస్తే మీరు మీరు ఎక్కడుండరు అసలు ఇంటికాడలేరు మేము ఇంటికి వచ్చాము ఏంటి అని అడిగారు నేను లంకలో ఉన్నాము ఇరుక్కిపోయాము పాకాల ఇరిగిపోయినాయి గాలి బాగా వేస్తుంది ఇరుక్కిపోయాము మేము వచ్చి ఎటు వెళ్ళే దారి కనపడతలేదు అని అన్నాం ఆయన ఏం చేశాడంటే మీరు ఎక్కడే ఉండండి ఎక్కడికి వెళ్ళపోకండి అని ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫోన్ చేశాడు వాళ్ళు ఏం చేశారు మన జిల్లా కలెక్టర్ గారికి కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేసేవాడు అంటూ చేస్తారు మీరు అక్కడికే ఉండండి అని చేశారు ఇక మేము అక్కడే ఉండిపోయాం అక్కడి నుంచి మన జిల్లా కలెక్టర్ గారికి ఆయన ఏం చేశాడు ఎంఆర్ఆ గారు ఫోన్ చేశాడు ఎంఆర్ఆ గారు ఫోన్ చేస్తే ఎంఆర్ఆ గారు మధ్యశాఖ వారు మన పోలీసు డిపార్ట్మెంట్ వారు డాక్టర్ గారు అక్కడి నుంచి వీళ్ళందరూ ఫోన్లు చేసి అక్కడ ఉన్నారు మీరు ఎక్కడికి వెళ్ళబోకండి ఎక్కడ ఉండాలని మమ్మల్ని గట్టిగా అడిగారు వాళ్ళు ఫోన్ చేసి మేము పలానా లంకలో ఇక్కడ ఉన్నామండి మేము వణికిపోతున్నాము మాకు చేరే మార్గం లేదండి ఏం చేద్దాం అని అంటే అప్పుడు ఎమ్ఆర్ఓ గారు ఫోన్ చేసి మీరు ఎటు కంగారు పడవద్దు అక్కడే ఉండండి మేము ఎక్కడైనా తీసుకొస్తాం అని గట్టిగా చెప్పాడు మేము అక్కడే కూర్చున్నాం ఇక అప్పుడు మత్స్యశాఖ వారు గోల్డ్ని వీళ్ళని పంపించాడవి ఎవరు మన ఈ వేసుకుని మా దగ్గరికి వచ్చారు వీళ్ళు వచ్చి మాకు ఏదండి అసలు పొదేసినని చూసాం చూసి వీళ్ళు వచ్చేసారు గబగబ మేము పేడ కూడా ఎక్కే పొదేసిన లేమ వనిగిపోతాం ఆ బండి గౌన్లు ఇచ్చారు మాకు ముందు అర్జెంటుగా గౌన్లు దొరుకుతామని ఆ పండి గౌన్లు ఇచ్చి గట్టిగా తొడిగేసారు వాళ్ళే మాకు కూడా చేతులు కూడా బైక్లు ఎత్తలా ఇక తొడిగేసి మీరు జాగ్రత్తగా కూర్చోండి అని గజాత కొడు ఒక పక్కన చెరువు పక్కన పట్టుకు కూర్చున్నాం మోకులు గట్టిగా పట్టుకోమని మోకి ఇచ్చారు మీరేం కంగారు పడద్దు చేరుతామన్నారు చేరుతామని నా అలలో బాగా లేచిపోతారు పడవ అసలు ఎట్ట మేము వణిగిపోతున్నాం అప్పుడు ఈ గజేత అన్నారు మీరేం కంగారు పడద్దు మిమ్మల్ని ఎట్టని మేము చేరుతాం మత్స్యకారులు మేము ఉన్నాం కానీ మీరు జాగ్రత్తగా కూర్చోమన్నా మేము గట్టిగా పట్టుకు కూర్చున్నాం మాకు పక్కనే కూర్చుని ఉన్నారు ఆడు కూడా అప్పటి ఎట్టగొట్ట తుంగళ రూపాయలు చేర్చారా మమ్మల్ని తుంగళరపాలన చేర్చినాక వీళ్ళందరూ ఏమన్నారంటే అసలు ఏంటి ఉదయాసానన్నారు విరిగిపోయాయని అవన్నీ ఇక్కడికి వచ్చినాక క్షిపమ వీళ్ళు ఇవన్నీ అడిగారు ఆ కలెక్టర్ గారు వీళ్ళు ఏం చేశారంటే మా వాళ్ళు మరి ఏం ఉదయాసం మనం ఒనికిపోతున్నాం అయ్యా ఏంటి అన్నారు అప్పటి మేము వెళ్ళిపోతాం అయ్యా అన్నాం వెళ్ళిపోతామంటే ఎమ్ఆర్ఆ గారు అట్ట కాదు మిమ్మల్ని మేము చేర్చే బాధిస్తాం మా చేస్తాం మీరు కంగారు పడబాగా ఇప్పుడు దొరుకుతున్నారు ఎందుకు అని మాకు ధైర్యం చెప్పాడే పోలీసు డిపార్ట్మెంట్ వారు వాళ్ళు ధైర్యం చెప్పారు మీకు ధైర్యం చేర్చాం కదా మీకేం ఇబ్బంది లేదు ఇంటికి కూడా మేమే చేస్తాం జాగ్రత్తగా ఉన్నామన్నారు మాకు వణుకు వచ్చేస్తుంది వణుకొస్తంటే ఆ పనిని మమ్మల్ని తీసుకొచ్చారు ఎల్లగా తీసుకొచ్చారు అవి ఎవరింటికి వాళ్ళని పంపించారు గట్టిగా ఆ పని మేము దండం పెట్టాం వీళ్ళకి దండం అయ్యా అది ఏంటి అసలు పొద్దిసిన మమ్మల్ని దారిలో అడిగారు ఇది పొదేసిన అన్నం అయ్యి మీకు గాలివాన్ అని తెలిసా అని మేము ఇచ్చేసాం ఎలాంటి అన్నారు మాకు తెలియదు అయ్యా మేము లంకలో ఉన్నాము నాకు తెలియదు అన్న మీకు ఆ పని ఇట్ట ఆ ఆఫీసు వారు మన కృష్ణా జిల్లా ముఖ్యమంత్రి గారికి కలెక్టర్ గారికి రెండు ఉంటాం మేము మేము నలుగురు మమ్మల్ని బతికిచ్చినట్టే అయ్యే ఉంటారు Dàkí ni wàá dàl jù kúrò nípa kí mi ò na wáyé.